గురుపౌర్ణమి పురస్కరించుకుని రాష్ట్ర వ్యాప్తంగా సాయిబాబా ఆలయాల్లో వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. ఆలయాలను వివిధ పుష్పాలతో సర్వాంగ సుందరంగా అలంకరించారు. బాబా దర్శనం కోసం వేకువజాము నుంచే భక్తులు ఆలయాల వద్ద బారులు తీరారు. ప్రత్యేక పూజలు చేసి మొక్కులు చెల్లించుకుంటున్నారు. విజయవాడలోని వేద పాఠశాలలో శ్రీ వేదవ్యాస మహర్షికి గురుపూజ చేశారు. జగద్గురు శ్రీ ఆది శంకరాచార్య స్వామివారికి, బ్రహ్మశ్రీ యోగానంద వీరధీర సుందర హనుమత్ శాస్త్రికి గురుపాదుకార్చన నిర్వహించారు. గుంటూరులోని పలు సాయిబాబా ఆలయాల్లో గురుపూజ మహోత్సవాలు వైభవంగా జరిగాయి. శ్రీ గణపతి దత్తాత్రేయ సహిత శ్రీ సాయినాథ ఆలయంలో సాయిబాబాకు పంచామృతాభిషేకం నిర్వహించి ప్రత్యేక పూజలు చేశారు. మహిళా బృందం పాడిన గీతాలు భక్తజనంలో ఆధ్యాత్మిక భావాన్ని పెంపొందించాయి. నంద్యాలలోని షిరిడీ సాయి ఆలయంలో బాబా దర్శనం కోసం భక్తులు బారులు తీరారు. స్వామివారిని బంగారు వర్ణంలో అలంకరించి ప్రత్యేక పూజలు చేశారు. బొమ్మల సత్రలోని బాబా ఆలయంలో భక్తులు స్వామివారిని దర్శించుకుని మొక్కులు చెల్లించారు. కర్నూలులోని బాబా ఆలయాల్లో భక్తులు భక్తి శ్రద్ధలతో గురుపౌర్ణమి వేడుకలు జరుపుకున్నారు. యోగా శిక్షణా కేంద్రాల్లో గురువులను సన్మానించారు. పతాంజలి యోగా శిక్షణా కేంద్రంలో యోగా గురువు పెరుమాళ్ల దత్తయ్య గురువు విశిష్టతను వివరించారు.